Hi friends, welcome to my channel. ఈరోజు నేను మటన్ ధమ్ బిర్యానీ చేయబోతున్నాను. ముందుగా 1 కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా 2 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. వాటర్ లేకుండా వంపేసి పక్కన పెట్టుకోవాలి. అందులోకి 3 టేబుల్ స్పూన్స్ అల్లం, 5 టేబుల్ స్పూన్స్ కారం, 3 టేబుల్ స్పూన్స్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. 1 కప్ పెరుగు యాడ్ చేసుకోవాలి. ఒక చెక్క నిమ్మరసం, గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్ కూడా అందులో వేసుకోవాలి. బాగా మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసుకొని 1 అవర్ పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. 1 కేజీ బాస్మతి రైస్ తీసుకొని 2 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ వంపేసుకొని మంచినీళ్ళు పోసుకొని పక్కకు పెట్టుకోవాలి. ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని స్టవ్ పై పెట్టుకొని 80% ఉడికే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఉడికించుకోవాలి. రైస్కి కావాల్సినన్ని వాటర్ తీసుకొని పక్క స్టవ్ పైన హోల్ గరం మసాలా వేసుకోవాలి. సముద్రపు ఉప్పులాగా ఉండేటట్టు వాటర్లో ఉప్పు వేసుకోవాలి. గుప్పెడు కొత్తిమీర, పుదీనా వేసుకొని మరగనివ్వాలి. పక్కకి మటన్ని కూడా కలుపుకుంటూ మూత పెట్టుకోవాలి. వాటర్లో 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మటన్ని మధ్యలో కలుపుతూ దీంట్లో కూడా 2 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. పెరుగులో వాటర్ ఉంటాయి కదా, వాటర్ బయటకు వస్తూ ఉంటాయి. అవి ఇనికిపోయేంత వరకు మటన్ అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, వాటర్ అన్నీ ఎగిరిపోయిన తర్వాత ముక్క ఉడికిందో లేదో చూసుకొని పక్కకు పెట్టుకోవాలి.
ఇంతలో మనం పెట్టుకున్న రైస్ వాటర్ మరుగుతూ ఉంటాయి. అందులో బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఒకసారి కలిపి ఉంచాలి. రైస్ 70% కుక్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మటన్లో లేయర్స్ లాగా వేసుకోవాలి. రైస్ మొత్తం వేసుకున్న తర్వాత నీట్గా వేసుకొని పైన గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి గార్నిష్ చేసుకోవాలి. మనకి మిగిలిపోయిన రైస్ వాటర్లోంచి కొన్ని రైస్ వాటర్ తీసుకొని పోసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి స్టవ్ పైన పెట్టి 5 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఉంచుకోవాలి. పైన ఆవిరిపోకుండా ఐరన్ ప్యాన్ పెట్టుకున్నాను. 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచిన తర్వాత ఆఫ్ చేసుకొని 15 మినిట్స్ అట్లనే ఉంచాలి తీయకుండా. తర్వాత ఓపెన్ చేసి చూసుకుంటే రైస్ చూడండి పుల్లలు పుల్లలుగా అయ్యింది. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. నాకైతే చాలా బాగా వచ్చింది. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను పెట్టే మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి.